హలో ఫాదర్, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? ఇవాళ లైవ్ నేను తెలుగులోనే మాట్లాడుతున్నాను, ఎందుకంటే this is sorry first time నేను లైవ్ చేస్తున్నాను తెలుగులో. సో ఎలా ఉన్నావు? How are you today?
రోజు ఎలా ఉన్నానో ఇవాళ అలా ఉన్నాను. There no difference, ఏం తేడా ఏం లేదు. నాకు కూడా ఇంగ్లీష్ వచ్చేస్తుంది ఇవాళ.
నేను అనుకున్నాను, క్వశ్చన్ అడగంగానే నేను అనుకున్నాను ఇదే ఆన్సర్ వస్తుందని. సో ఇవాళ ఏంటి, పొద్దున్న నుంచి ఏం జరిగింది?
పొద్దున్నే కాన్పూర్ వెళ్ళి వచ్చాను.
అవునా? ఆహా.
అక్కడ సెషన్
సో ఈ ఇంటర్వ్యూ కరోనా టైంలో జరిగింది. సో పత్రి సార్ హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళ అమ్మాయి అమెరికాలో ఉంది. అక్కడి నుంచి ఇద్దరు వీడియో కాన్వర్జేషన్ చేసుకున్నారు, వీడియోలో మాట్లాడుకున్నారు. కానీ ఎంతో జ్ఞానం ఉంది మనకు. సో అందరం విందాం.
జరిగింది ఇప్పటిదాకా. మళ్ళీ బయటకు వచ్చాను. మళ్ళీ ఆస్ట్రేలియాతో మాట్లాడాను, సర్వేజ గుళ్ళపల్లితో.
ఆహా.
ఇప్పుడు మేరీల్యాండ్లో ఉన్నాను.
ఇప్పుడు మేరీల్యాండ్ లో. నేను అదే అనుకున్నాను, ఇప్పుడు మమ్మీతో అదే మాట్లాడుతున్నాను. నువ్వు ఇప్పుడు జూమ్ ద్వారా అన్ని చోట్ల ఎక్కువ తిరుగుతున్నావు నార్మల్ కంటే కదా?
ఎన్నో రోజు నుంచి కలలు కంటున్నా ఇలా జరగాలని చెప్పి అప్పుడు జరుగుతుంది.
అవునా?
కరోనా కారణంగా ఇది చాలా బాగుంది. అందరి మాస్టర్స్తో మాట్లాడుతున్నాను, ఆల్ మాస్టర్స్.
అదే మరి నేను అదే ఎవ్రీడే అసలు నేను ఎప్పుడు కాల్ చేసినా డాడీ బిజీగా ఉన్నాడు, జూమ్ లో ఉన్నాడు, జూమ్ లో ఉన్నాడు.
ప్రపంచంలో.
అసలు నార్మల్ గా కంటే ఇప్పుడు ఇంకా అసలు కలవలేకపోతున్నాను, మాట్లాడలేకపోతున్నాను. సో ఇప్పుడు ఏంటి ప్లాన్ ఇవాళ?
ఇప్పుడు నేను ఇంకా స్నానం చేయలేదు, స్నానం చేయాలి, టిఫిన్ చేయాలి, మళ్ళీ I have to go to PMC office. PMC ఆఫీస్కి వెళ్ళాలి నేను. అక్కడ రికార్డింగ్ ఉంది, తెలుగు అండ్ ఇంగ్లీష్.
అవునా? మరి ఇప్పుడు సో అంతా అక్కడ ఓకేనా తిరగడానికి హైదరాబాద్ లో?
హైదరాబాద్లో అంతా నార్మల్గానే ఉంది, తిరగచ్చు.
ఓకే,
మీటింగ్స్ పెట్టుకోక్కర్లేదు కానీ తిరగచ్చు.
okay, good.
So no meetings.
No meetings. ఎవరైతే వింటున్నారో ఇంకా ఎవరిని కలవట్లేదు, ఇది నో మీటింగ్స్, ఇంకా జూమ్ లోనే నడుస్తున్నాయి.
మీటింగ్ అంటే నో గ్యాదరింగ్స్,
No gatherings.
అది సంగతి. Individual meetings is fine.
Okay, 1 or 2 people is fine.
Yes yes yes.
Okay, చాలా బాగుంది. ఇంకా ఇవాళ టిఫిన్ ఏంటి?
ఇవాళ టిఫిన్ ఏముంది? పొంగల్. పొంగల్ అంట.
అరే వా, ఎన్ని రోజులైంది నేను పొంగల్ తిని.
<chuckles> నా favourite by the way pongal. I know కూడా కదా!
Okay Baba, నాకు పొంగల్ ఇష్టం, నాకు బాగా ఇష్టం నాకు.
I know మన ఇద్దరు favourite uggani. Favourite uggani.
Okay Baba.
<chuckles> The best thing ధ్యాన మహాచక్రంలో పొద్దునే లేచి ఉగ్గాని తినడం.
ఓ యా యా, 6:30కే.
6:30 పొద్దున పొద్దున అది ఫ్రెష్ గా మిస్టర్ రాజు ఫ్రమ్ కర్నూలు చేసి పంపిస్తారు. అండ్ అది బ్యాక్ స్టేజ్ కూర్చొని తినడం.
అంతే.
That is my favourite part of ధ్యాన చక్రం. ఇంకా సో నేను I heard కి నువ్వు you stopped milk. ఎలా ఉంది?
Break the routine.
Break the రొటీనా?
పాలు లేదు, నెయ్యి లేదు, మజ్జిగ లేదు, పెరుగు లేదు. So break the routine. ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, నేను చెప్పలేను.
కానీ ఎలా ఉంది ఇప్పుడు? ఏమైనా డిఫరెన్స్ అనిపిస్తోందా?
ఆ రుచులన్నీ పోయాయి, చస్తున్నాను ఇక్కడ నేను.
<laughs>
ఆవకాయ వేసుకోవాలి కానీ ఆవకాయలో నెయ్యి లేదు, ఏం చేయమంటావు?
అదే కదా, నేను అదే అనుకున్నాను, ఎలా how are you managing, నెయ్యి లేకుండా ఎలా ఉంటున్నావు అని నేను చాలా I was thinking.
కానీ నా మీద నాకు చాలా విశ్వాసం ఉంది, నేను ఏదైనా చేయగలనని చెప్పి. నేను నెయ్యి లేకుండా బతకగలను, మజ్జిగ లేకుండా పెరుగు లేకుండా బతకగలను అని నాకు నేను ఎన్నోసార్లు ఏవో ఎన్నో వ్రతాలు తీసుకున్నాను. ఇది ఇంకో వ్రతం ఇది నాకు.
బాగుంది.
ఎప్పుడు ఏదో వ్రతం ఉండాలి. ఆ వ్రతం వలన వ్రతం యొక్క శక్తి వస్తుంది, నీకు ఎనర్జీ వస్తుంది, will power పెరుగుతుంది. సో ఇప్పుడు ఈ వ్రతం పెట్టుకున్నాను, నో పాలు, నో మజ్జిగ, నో పెరుగు, నో నెయ్యి.
నో స్వీట్స్. స్వీట్స్ ఎలాగో తినవు, సో అది ప్రాబ్లం లేదు.
నా స్వీట్స్ ప్రాబ్లమే లేదు నాకు. There are some sweets where there no నెయ్యి, so I can have those sweets, no problem. Like Agra petha.
అవును,
అది సంగతి.
అది సంగతి. ఇంకా ఎప్పుడు బెంగళూరుకి ఎప్పుడు వెళ్తున్నావు?
నో బెంగళూరు.
నో బెంగళూరు.
నేను 12వ తారీఖు ఒక మ్యారేజ్కి వెళ్ళాలి, విజయవాడ దగ్గర నెక్కలు
ఓకే, ఇంకా మ్యారేజెస్ కూడా జరుగుతున్నాయా మరి?
జరుగుతున్నాయి. So I have to go there. అది మన మాస్టర్ యొక్క వాళ్ళ అబ్బాయి marriage, so I have to go there. I'm planning to go there.
Okay.
Small gathering, not more than 50 people can be there for a marriage, restricted gathering. So I will be one of those 50 people.
Okay okay okay, బాగుంది.
So I have to go there. I have to go there and I will go there. I'll take special permission to cross the border and I'll go there.
Okay.
ఎలా ఉంది అమెరికాలో అంతా ఈ ఫ్లాయిడ్?
<chuckles> చాలా గొడవలు జరుగుతున్నాయి బయట.
కానీ మన పనులు మనం చేస్తున్నాం. మనకి అంతే.
అంతే.
అది మన ఫోకస్ మనది, ఇవన్నీ డిస్ట్రాక్షన్స్ మిగతావన్నీ.
Yes yes.
So ఇంకా పనులు చాలా బాగా జరుగుతున్నాయి. ఇవాళే డిఎంఎస్ వియత్నాం డేట్ ఫైనలైజ్ అయ్యింది. Digital meditation summit Vietnam August 8th 9th.
అవునా? Very good.
DMS China August 8th.
ఓహో,
తర్వాత DMS South East Asia August 15th, Malaysia, Indonesia, Singapore.
అవునా? Very good, very good.
తర్వాత DMS Spanish August 22nd.
Okay Baba.
ఇది మన ఆగస్ట్ స్కెడ్యూల్ ఆల్రెడీ సెట్ అయిపోయింది.
ఓకే బాబా.
సో బయట గొడవలు జరుగుతుంటే మన పనులు మనం చేస్తున్నాం ఇక్కడ.
అబ్సల్యూట్లీ వండర్ఫుల్, చాలా చాలా బాగుంది.
ఇంకా మళ్ళీ PMC USA inauguration.
అవును అవును అవును.
సో అందరూ చూస్తున్న వాళ్ళు please subscribe to PMC USA, PMC global తప్పకుండా ఆన్ యూట్యూబ్ ఛానల్.
ఇవాళ ఉందా PMC USA? ఇవాళ రేపా?
ఇవాళ కాదు, నాకు డేట్ సరిగా తెలీదు, కానీ మేము ఇక్కడ కింద కామెంట్స్ లో పెడతాము. ఎవరికన్నా తెలిస్తే ప్లీజ్ కామెంట్స్ లో పెట్టండి. సో అది మన events list next 1 month, next 1-2 months. And అందులో July 10th to 12th 3-day spiritual science international meet, 3-day virtual program. ఇది dedicated to law enforcement, dedicated to government and meditation, bringing meditation to government. So మన అందరి అఫీషియల్స్, మిస్టర్ కార్తికేయన్ అండ్ అందరు అఫీషియల్స్ ఫ్రమ్ ఇండియా దీంట్లోకి వస్తున్నారు.
నువ్వు ఊరికే కూర్చొని ఏదో చేసేస్తున్నావు.
<laughs> ఇప్పుడు ఊరికే కూర్చోడానికి అసలు అవ్వట్లేదు.
You are a very dangerous soul.
Very dangerous. Inspired by you, inspired by a dangerous soul, another dangerous soul. So what to do?
నన్ను బిజీగా పెట్టేస్తున్నావే మొత్తం మీద.
చాలా చాలా బిజీగా. ఇలా ఇంట్లో ఉండి బిజీగా ఉంటే చాలా హాయిగా ఉంది నాకైతే.
అయ్యా,
ఇది నిజంగా నిజంగా చాలా హాయిగా ఉంది. ఇలా ఇంట్లో కూర్చొని హాయిగా వంటలు చేసుకుంటూ ఇలా జూమ్ లో మాట్లాడడం. ఎప్పుడంటే ఇంకా చూస్తూ, అప్పుడైతే ఓన్లీ ఫోన్ లో మాట్లాడి, ఇప్పుడైతే చూస్తూ మాట్లాడడం, ఇది ఇంకా చాలా బాగుంది. అది అందరూ ఇదే అంటున్నారు.
అది. సో మాకందరికి చాలా హాయిగా ఉంది ఇలా నిన్ను చూడడం.
మొత్తం భూమండలానికి ఇది గొప్ప చేంజ్, ఇది యాక్సిస్ షిఫ్ట్.
హ్మ్.
కరోనా లాక్డౌన్ 2000లో వస్తుందేమో అనుకున్నాం, ఏదో యాక్సిస్ షిఫ్ట్ రాలేదు. 2012లో వస్తుందేమో అనుకున్నాం, రాలేదు. 2020లో వచ్చేసింది.
హ్మ్.
ఎన్ని సంవత్సరాల నుంచి నేను వెయిట్ చేస్తున్నానో అది వచ్చేసింది. ఏదో గ్లోబల్గా వరల్డ్ వైడ్గా ఏదో జరగాలి అని అనుకున్నాను, అలా వచ్చేసింది. నేను న్యూయార్క్ అంతా కూడా సముద్రం వచ్చి కొట్టుకుపోతుందేమో అనుకున్నాను, కానీ ఇది కరోనా వచ్చి కొట్టుకుపోయింది New York.
హ్మ్.
I was visualizing New York అంతా సముద్రంలో మునిగిపోయినట్టు.
హ్మ్. ఎందుకు?
కానీ tsunami.
Why are you visualizing that? Why you?
I want axis shift Baba, అందుకోసం I will do my best to have axis shift. Somehow they should be, మొత్తం ప్రపంచం అంతా కదలాలి ఇలా.
హా!
నేను అనుకున్నట్టు కదలలేదు, ఇలా కదిలింది.
హ్మ్.
కదలడం అయితే కదిలింది కదా.
యాహ్! చాలా చాలా పెద్దగా కదిలింది.
ఏ కాకపోతే బిగా, బి కాకపోతే సిగా, సి కాకపోతే డిగా, ఎన్నో ఉన్నాయి. Okay, so I'm very happy I got this axis shift.
ఆ!
And ఇది this will continue until the whole earth is purged.
హ్మ్. హ్మ్.
Corona పోయిన తర్వాత బిరోనా వస్తుంది, బిరోనా తర్వాత టురోనా వస్తుంది.
<laughs> ఏదో ఒకటి మాత్రం మనం విజువలైజేషన్ చేసుకొని కూర్చోవాలన్నమాట. అది ఇప్పుడు.
అరే బాబా, ప్రపంచం అంతా జంతువులు చంపుతుంటే నేను ఎందుకు? I have to do my visualization.
హుహు.
జంతువులను చంపేవాళ్ళు చచ్చిపోవాలి అంతే.
మళ్ళీ పుడతారు, మళ్ళీ తింటారు.
జంతువులు సరే, ఇప్పటికైతే మరి పోతుంది కదా. వాడు మళ్ళీ మళ్ళీ దొంగతనం చేస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ జైలుకి వెళ్తున్నాడు. కానీ ఇప్పుడైతే దొంగతనం చేస్తున్నాడు, జైలుకి వెళ్ళాడు కదా. వాడు మళ్ళీ దొంగతనం చేస్తాడు నాకు తెలుసు, మళ్ళీ జైలుకి వెళ్తాడు. ఇప్పుడు దొంగతనం చేసి ఇప్పుడు జైలుకి వెళ్ళాలి వాడు, అంతే.
ఓకే.
అంతే బాబా,
అంతేనా మరి?
అంతే. యాక్సిస్ షిఫ్ట్, ప్రపంచం అంతా ఒక యాక్సిస్ షిఫ్ట్, భూమి అంతా ఇలా కదిలింది అనమాట. యాక్సిస్ షిఫ్ట్ అంటారు దాన్ని. ఇలా ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది, మొత్తం అంతా కింది మీద అయిపోయింది.
హ్మ్. <laughs>
నాకేమో హాయిగా ఇంట్లో కూర్చున్నాను,
హ్మ్. హాయిగా ఇంట్లో కూర్చొని జూమ్‌లో మాట్లాడుతున్నావు.
అందరిని చూస్తూ అందరిని తిడుతూ, బాగా తిడుతున్నాను అందరినీ ఇంట్లో కూర్చుని.
అవునా? <chuckles> ఇందాక పొద్దున్న కాల్ చేశా నేను. కాల్ చేస్తే పాటలు కూడా బాగా వినిపిస్తున్నాయి.
అవును మరి, అందరి చేత సంగీతం పాడిస్తున్నాను, సంగీతం వింటున్నాను.
ఆ! అదే ఫుల్ అదే మమ్మీ చెప్పింది. అరే పొద్దున పొద్దున్న పాటలు ఇక్కడ అని.
Yes yes yes.
మా మాస్టర్ చాలా మంది ఉన్నారు, బాగా సంగీతం పాడేవాళ్ళు. వాళ్ళ చేత అంతా సంగీతం పాడించుకుని ధ్యానం చేసుకుంటున్నాం ప్రతిరోజు పొద్దునే. నువ్వు కూడా సంగీతం ఏదంటే జాయిన్ అయిపోవచ్చు.
అదే నేను అదే అనుకుంటున్నాను, ఇంకా అది కూడా జాయిన్ అవ్వచ్చు అని. ఇక్కడ రోజు నిర్మాణ్ ఫ్లూట్ తీసుకొని పరిగెడుతున్నాడు.
ఇక ఆహా,
తాత I want to play like తాత అని.
ఓయ్ అబ్బా.
ఇప్పుడు రోజు తాతని టీవీలో చూస్తున్నాడు కదా, అందుకని. <laughs>
అందరూ చూసారనుకుంటాను ఈ ఇంటర్వ్యూ. మరి ఇందులోని ముఖ్యమైన పాయింట్స్ మనము ఒకసారి రీకలెక్ట్ చేసుకుందాం. ముఖ్యంగా ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే, సార్ కరోనా టైంలో బ్రేక్ the routine అని, అంటే రొటీన్కు భిన్నంగా ఒక వ్రతం లాగా పెట్టుకున్నారు. సో గతంలో కూడా సార్ ఒక సంవత్సరం అంతా ఉపవాసం అంటూ కేవలం లిక్విడ్ మీద ఉండడము, ఒక సంవత్సరం అంతా మౌనంగా ఉండడం అనేది చేశారు. సో ఇప్పుడు పాల ఉత్పత్తులు వద్దు కొన్ని రోజులు అని అక్కడ ఆ టైంలో సార్ చేయడం జరిగింది. సో ఇలా వ్రతం చేయడం వల్ల ఏమవుతుందంటే మన will power పెరుగుతుంది, మన ఆత్మశక్తి పెరుగుతుంది, మన will power పెరుగుతుంది. దానివల్ల మనము ఏదైనా చేయొచ్చు అని సార్ ఇక్కడ వివరించారు. అందుకే సార్ ఇలా మధ్య మధ్యలో కొన్ని వ్రతం లాంటిది పెడతారు. అదే దీనికన్నా ముందు కూడా సార్ మరొకసారి కొన్ని నెలలు మౌనం ఉన్నారు. తిరుగుతూ ఉన్నారు, ట్రిప్పుల్లో ఉన్నారు, కానీ సార్ మౌనం పాటించారు. సో మౌనం ఇట్లా వ్రతాల వల్ల ఏమవుతుందంటే ఆత్మ యొక్క శక్తి పెరుగుతుంది. అలా పెరిగిన శక్తితో మనం అనుకున్న సంకల్పాన్ని తొందరగా సిద్ధించుకోవచ్చు. సో సార్ ఇంకో సందర్భంలో కూడా ఏం చెప్పారంటే, సో సార్ అలా ఒక సంవత్సరము ఉపవాసము, ఒక సంవత్సరం మౌనము చేసిన దాని వల్ల వచ్చిన శక్తి వలన ఇంత మహా విస్ఫోటనం, ఇంత లక్షలాది మంది ధ్యానంలోకి రావడం జరిగింది. అంటే అక్కడ వ్రతం చేయడం వల్ల శక్తి పెరిగింది, శక్తి పెరగడం వల్ల మరింత వర్క్ జరిగింది అని సార్ చెప్పడం జరిగింది. సో ఇంకోటి, సో సారు సో విజయవాడ దగ్గర నెక్కెల్లో ఉన్న పెళ్లికి వెళ్తాను. చాలా తక్కువ మందిలో 50 మందిని వాళ్ళు పిలిచారు, అందులో నేను వెళ్తాను అని చెప్పడం జరిగింది. సో ఇంకోటి ఇంకొక పాయింట్ ఏమంటే మన ఫోకస్ మనది పని చెప్పారు. సో ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్నా మన పని మనది, మిగతావన్నీ మనకు డిస్ట్రాక్షన్సే. అంటే అవన్నీ మనకు డిస్టర్బ్ కలిగించేవే అంతే, కానీ మన లక్ష్యం మాత్రం, మన దృష్టి మాత్రం మన లక్ష్యం పైనే అని చెప్పారు. సో అలాగే కరోనా టైంలో వేరు వేరు దేశాల్లో ధ్యానమా చక్రాలు ఆన్లైన్ లో జరిగాయి. ఆ రిపోర్టే ఇక్కడ పరి ఇచ్చారు సార్కు. వియత్నాంలో, చైనాలో, మలేషియాలో, సింగపూర్లో, ప్రపంచ అన్ని దేశాలలో వాళ్ళని కనెక్ట్ అవుతూ వాళ్ళందరితో కలిసి జూమ్ సెషన్లు చేయడం. మలేషియాలో ధ్యాన మహాచక్రం, సింగపూర్ ధ్యాన మహాచక్రం. సో ఎప్పుడు లేనంత బిజీగా సారి ఈ టైంలో ఉన్నారనమాట. మార్నింగ్ ఒక దేశము, రోజుకు ఒక 10 జూమ్ సెషన్లు అట్లా అలా తిరిగి జూముల్లో జాయిన్ అయ్యేవారు. సో అలాగే PMC USA, PMC global YouTube channels ఉన్నాయి, అది లాంచ్ అవుతున్నాయి, అది చూడండి అని చెప్పారు. ఇంకో 3 డేస్ గవర్నమెంట్ వాళ్ళ కోసం కూడా వర్క్ షాప్ అప్పుడు చేశారు. సో ఇది అప్డేట్ ఇస్తూ వచ్చారు. సో ఈ కరోనా ఎందుకు వచ్చింది అని అంటే యాక్సిస్ షిఫ్ట్ వల్ల, భూమి కదలడానికి, భూమిలో ఒక గొప్ప మార్పు రావడానికి కరోనా అన్నది అప్పుడు వచ్చింది. 2000లో వస్తుంది అనుకున్నారు, 2002లో వస్తుంది అనుకున్నారు, కానీ అది 2020లో వచ్చింది. సో ఒక భూమి అంతా మారడానికి సారు ఏదో ఒక వరద లాంటిది వస్తుంది అని సార్ ఊహించుకున్నారు, కానీ ఈ కరోనా లాంటిది వచ్చింది. సో మరి అడిగారు, ఎందుకు ఏదో రావాలని ఎందుకు ఊహించుకుంటున్నావు అని అంటే, భూమి కదలాలి కదా, కదలాలి కదా, ఒక గొప్ప మార్పు రావాలంటే, మాంసాహారులు పోవాలంటే. సో అప్పుడు మరి పరి చక్కటి పాయింట్ చెప్పారు. ఇప్పుడు చనిపోతారు, మళ్ళీ పుడతారు, మళ్ళీ తింటారు కదా అంటే, కానీ ఇప్పుడైనా పోతారు కదా, ఇప్పుడు భూమి మీద మాంసం తినే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది కదా అని సార్ చెప్పడం జరిగింది.
సో సార్ మరి జూమ్ లో పొద్దున పూట మాస్టర్స్ తో పాటలు పాడించుకోవడము అలా కూడా జరిగింది. ఇంకా సార్ మనవడు నిర్వాణ్ అక్కడ ఫ్లూట్ తీసుకుని ఇట్లా జూముల్లో చూసి నేను కూడా ఫ్లూట్ వాయిస్తానని చెప్పడం జరిగింది. కానీ చక్కటి ఇది మనకెంతో ఆనందాన్ని కలిగిస్తుంది ఈ ఇంటర్వ్యూ. సో ఎవరైనా మాట్లాడాలంటే అన్మ్యూట్ చేసుకుని మాట్లాడొచ్చు.